ఇక తెలంగాణలోని మొత్తం 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ మొదలైంది. 2290 మంది అభ్యర్థుల భవిష్యత్తును తేల్చనున్నారు 3,26,00,000 మంది ఓటర్లు. రాష్ట్రంలో పురుష ఓటర్ల కన్నా మహిళలు ఎక్కువగా ఉన్నారు. సుమారు 68 నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లే అభ్యర్థుల గెలుపు ఓటములను నిర్ణయించనున్నారు. ఈ నెల 3 నుంచి ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియలో ఇవాళే కీలకం. సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. ఇప్పటికే పోలింగ్ పూర్తయిన 4 రాష్ట్రాలతో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు డిసెంబర్ 3న చేపడతారు. అదే రోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో ఫలితాలు వస్తాయి. ఇక ఎన్నికల పోలింగ్పై మరింత సమాచారం మా ప్రతినిధి భవిత న్యూస్ రూమ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. భవిత, చెప్పండి, సినీ ప్రముఖులు కానీ రాజకీయవేత్తలు కానీ తన ఓటు హక్కును ఎలా వినియోగించుకున్నారు?
గురు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు సంబంధించి అత్యంత కీలక ఘట్టం పోలింగ్ ప్రక్రియ. ఈ పోలింగ్ ప్రక్రియ గంట సేపటి క్రితమే ప్రారంభమైంది. ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ప్రశాంతంగా అయితే కొనసాగుతుంది. ఈ పోలింగ్ ప్రక్రియకు సంబంధించి ప్రతి ఒక్కరు ఓటర్లు ముందుగానే అంటే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఆయా సెంటర్లకు చేరుకొని వాళ్ళ ఓటు హక్కును నమోదు చేసుకుంటున్నారు. ఇట్లాగానే మంత్రులు కావచ్చు, ఇటు సెలబ్రిటీస్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఇప్పటికే కొంతమంది వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీళ్ళలో బీజేపీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి కావచ్చు, జిహెచ్ఎంసీ కమిషనర్ రోనాల్డ్ రాస్ వాళ్ళ దంపతులతో కలిసి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంతేకాకుండా ఎలక్షన్ కమిషన్ ఈసీ సిఈఓ కూడా వికాస్ రాజ్ వాళ్ళ యొక్క ఓటు హక్కును అయితే ఇప్పటికే వినియోగించుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఎమ్మెల్సీ కవిత కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు మరికొద్దిసేపటి క్రితమే. ఇంకా చాలా మంది మంత్రులు కూడా ఆయా నియోజకవర్గాల వారిగా కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును అయితే ఇప్పటికే వినియోగించుకుంటున్నారు. అయితే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి ఓటర్లు పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకైతే భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటివరకైతే ఎలాంటి అంటే అవాంఛనీయ ఘటనలు ఎదుర్కాకుండా ఇప్పటికైతే ప్రస్తుతం అయితే పోలింగ్ అయితే ప్రశాంతంగా అయితే కొనసాగుతుంది. మొత్తం 119 నియోజకవర్గాలకు గాను 2290 మంది అభ్యర్థులు బరిలో ఉండగా 221 మంది మహిళా అభ్యర్థులు ఉండగా ఒక ట్రాన్స్జెండర్ ఈరోజు ఈసారి బరిలో ఉండనున్నారు. ఈసారి కొంచెం అత్యంత కీలకంగా మారనున్న ఈ ఎలక్షన్స్ ఇప్పటికంటే లాస్ట్ టైం పోలింగ్ అయినటువంటి పోలింగ్ శాతం కంటే ఈసారి ఎక్కువగా పోలింగ్ శాతం నమోదవడానికి ఇప్పటికే అధికారులు అయితే చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఉదయం 5:30 గంటల ప్రాంతంలోనే ఎన్నికల విధులు నిర్వహించేందుకు ఆయా పోలింగ్ కేంద్రాలకు వచ్చినటువంటి ఎన్నికల సిబ్బంది దాదాపు పోలింగ్ స్టార్ట్ అయ్యే ఒక గంట సేపటి ముందే మాక్ పోలింగ్ అయితే నిర్వహించారు. 1-2 నియోజకవర్గాల సంబంధించి ఆయా సెగ్మెంట్లో తప్ప మిగతా అంతా కూడా ఈ పోలింగ్ సంబంధించి మాక్ పోలింగ్ ప్రక్రియ అయితే సాఫీగా కొనసాగిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ పోలింగ్ కేంద్రాల వద్ద ఈవీఎంలు పనిచేసే తీరును మాక్ పోలింగ్ ద్వారా దాదాపుగా ఒక 50 మంది ఓటు హక్కును వినియోగించుకొని ఆ మాక్ పోలింగ్ అయితే చేసినటువంటి పరిస్థితి కనబడింది. ఆ మాక్ పోలింగ్ చేసిన తర్వాత వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు ఈవీఎం మిషన్స్ పనితీరును వాళ్లకు ఈ పోలింగ్ మాక్ పోలింగ్ ద్వారా చూపించడం జరిగింది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం సిరిసిల్లలోని కొన్ని ప్రాంతాలలో మరియు కామారెడ్డిలోని 1-2, సంగారెడ్డిలోని 1-2 ప్రాంతాల్లో, ఇటు నల్గొండ కావచ్చు, కొన్ని చోట్ల ఈవీఎం మిషన్స్ మొరాయించినట్టుగా టెక్నికల్ ఇష్యూస్తోని కొంచెం అక్కడ ఉన్నటువంటి పోలింగ్ కొంచెం లేట్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ ఈవీఎం మిషన్కి సంబంధించి కూడా అక్కడ ఉన్న ఆయా ప్రాంతాల్లో నియర్ బై అక్కడే ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క ఈవీఎం మిషన్కి సంబంధించి టెక్నికల్ టీంను కూడా అధికారులు అయితే నియమించారు. ఎక్కడ ఈవీఎం మిషన్స్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా కూడా వెంటనే స్పందించేటట్టుగా అక్కడ టెక్నికల్ టీమ్స్ అయితే పనిచేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇప్పటికే ప్రచారం క్లోజ్ అయినప్పటి నుంచి 144 సెక్షన్ అయితే అమలులో ఉంది. ఎక్కడ ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పకడ్బందీగా నిఘా వ్యవస్థ అయితే పనిచేస్తుంది 24 అవర్స్. ముఖ్యంగా 119 నియోజకవర్గాలలో దాదాపుగా 12,500 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు. అందులో 7,000కు పైచిలకు సమస్యాత్మక ప్రాంతాలలో గట్టి నిఘా వ్యవస్థ పకడ్బందీగా అమలులో ఉంది. ఇక్కడ ఐదంచెల భద్రత కూడా కొనసాగుతుంది. అంతేకాకుండా సమస్యాత్మక ప్రాంతాలు అంటే 5,000కు పైచిలకు ఉన్నాయి, అక్కడ మూడంచెల భద్రత కొనసాగుతుంది. ప్రతి సెగ్మెంట్ వద్ద, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద 144 సెక్షన్ అయితే అమలులో ఉంది. పోలింగ్ కేంద్రాలకు వచ్చినటువంటి ఓటర్స్కి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు అయితే తీసుకున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా ఎలక్షన్ కమిషన్ అయితే చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ప్రతి సెంటర్ నుంచి కూడా పోలింగ్ కేంద్రాల వద్ద కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టుల ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టుల దగ్గర నుంచి కూడా కావచ్చు, ఇటు జిల్లాల వారీగా ఆర్ఓ కార్యాలయాల నుంచి, చెక్ పోస్టుల నుంచి, పోలింగ్ కేంద్రాల నుంచి గట్టి నిఘా, ఇటు సీసీ కెమెరాలు కూడా అనుసంధానం చేయబడింది. ఆర్ఓల కార్యాలయం నుంచి ఇటు కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి అటు కేంద్ర ఎన్నికల కమిషన్ వరకు కూడా ఈ సీసీటీవీ అనుసంధానం చేయబడింది. ఈ నిన్న చేరుకున్నటువంటి ఈవీఎం మిషన్స్ యొక్క వెహికల్స్కి GPS అనుసంధానం చేయబడింది. నిన్న వెళ్ళిన రూట్ మ్యాప్లోనే ఈరోజు ఆఫ్టర్ ఎలక్షన్స్ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా స్ట్రాంగ్ రూమ్కి తరలించే సమయంలో నిన్న వచ్చినటువంటి రూట్ మ్యాప్లోనే ఈ స్ట్రాంగ్ రూమ్కి ఈవీఎంస్ను కూడా తరలించాలని చెప్పేసి నిన్నటికే ఎన్నికల కమిషన్ సూచించిన పరిస్థితి. ఈసారి ముఖ్యంగా హోమ్ ఓటింగ్ అనే ప్రక్రియ కొత్తగా ప్రారంభించారు. ఈ హోమ్ ఓటింగ్లో కూడా 27,000 పైగానే అభ్యర్థులు, ఓటర్స్ వాళ్ళ యొక్క ఓటును నమోదు చేసుకున్నారు. హోమ్ ఓటింగ్లో పాల్గొన్నటువంటి అభ్యర్థులు, హోమ్ ఓటింగ్ అప్లై చేసుకున్నటువంటి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి హోమ్ ఓటింగ్లో వాళ్ళ యొక్క ఓటు అప్రూవ్ అయిన తర్వాత వాళ్ళు ఓటు హక్కు కనుక వినియోగించుకోకపోతే ఈ రోజు పోలింగ్ కేంద్రాల వద్ద వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి సీఈఓ వికాస్ రాజ్ ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసినట్లయితే ఈసారి కొత్తగా 18 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఓటర్స్, యువత ఈసారి భారీగా ఓటు హక్కును నమోదు చేసుకోనున్నారు. ఎక్కువగా అధికారుల దృష్టి కూడా ఈ ఓటర్ల పైన ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎవ్రీ టైం జరిగినటువంటి పోలింగ్ శాతం తక్కువగా పోలింగ్ శాతం నమోదవుతుంది. ఈసారి పోలింగ్ శాతం ఖచ్చితంగా పెంచాలి అని చెప్పేసి ఇప్పటికే సీఈఓ వికాస్ రాజ్ అందరికీ అధికారులకైతే ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ముఖ్యంగా ప్రతి ఒక్కరు ఓటింగ్ లో పాల్గొనాలని చెప్పేసి ఆయా అంటే తెలంగాణ వ్యాప్తంగా అన్ని సెలవు దినంగా ప్రకటించారు. అంతేకాకుండా ఈ రోజు not a holiday, ఈ రోజు ఓటు డే అని చెప్పేసి సీఈఓ వికాస్ రాజ్ కూడా చెప్పారు. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఓటని ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పేసి ఇప్పటికే సీఈఓ వికాస్ రాజ్ మీడియా పరంగా కూడా విజ్ఞప్తి చేసినారు. ప్రతి ఒక్క ఓటర్ కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును నమోదు చేసుకోండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయండి, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కంపల్సరీ ఓటు హక్కును వినియోగించుకునేలాగా చూడాలి అని చెప్పేసి ఇప్పటికే సీఈఓ వికాస్ రాజ్ కూడా చెప్పినట్టు పరిస్థితి. మొత్తంగా ఇప్పటివరకు అయితే పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా అయితే కొనసాగుతుంది. సెలబ్రిటీస్తో పాటు మంత్రులు కూడా వాళ్ళ యొక్క ఓటు హక్కును ఇప్పటికే కొంతమంది వినియోగించుకున్నారు. మరికొంతమంది వినియోగించుకోవడానికి వారి యొక్క పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్తున్నారు. ఇప్పటికే ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా 1-2 అని కాకుండా చాలా పోలింగ్ కేంద్రాలు ఇప్పటికే బారులు తిరిగిన పరిస్థితి. అక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా అక్కడ వాటర్ ఫెసిలిటీ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, మినిమం ఉండేటువంటి అక్కడ అవసరాలను అయితే సమకూర్చారు అధికారులు.
అయితే భవిత, కొన్ని చోట్ల ఈవీఎంలు మొరారించడంతో కొన్ని సమయం పట్టొచ్చని అధికారులు చెప్తున్నారు. అక్కడ ఎంత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి?
అంటే అక్కడ మొరాయించిన సంబంధించి అక్కడ దాదాపుగా టెక్నికల్ టీమ్స్ వెంటనే అక్కడికి వెళ్ళి వారి యొక్క ఈవీఎం మిషన్స్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసే దిశగా వాళ్ళైతే పనిచేస్తున్నారు. ఇన్ కేస్ అది కూడా అప్పటికి టెక్నికల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ సాల్వ్ కాకపోతే ఇంకా ఎక్స్ట్రా ఈవీఎంస్ కూడా అక్కడ అందించనున్నారు గురు.
అయితే ఇదివరకే కొంతమంది సినీ ప్రముఖులు కానీ రాజకీయవేత్తలు కానీ ఓటు హక్కు గురించి ప్రముఖంగా వివరించారు. ఇందులో ముఖ్యంగా mega power star Ram Charan కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే యువతకు ఎలాంటి సందేశం ఇచ్చారు? యువత ఎలా సందడి ఉంది అక్కడ?
గురు, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఏకైక ఆయుధము ఓటు. ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. యువత ఈసారి ఫస్ట్ టైం ఓటింగ్లో పాల్గొనే యువత ఖచ్చితంగా ఆలోచించాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, ఎలాంటి ప్రలోభాలకు లొంగకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇచ్చినటువంటి మెసేజ్ యువత ఖచ్చితంగా ఫాలో అవుతుంది. ఎందుకంటే ఆయా పార్టీల నేతలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో దాదాపుగా యువతకు సంబంధించి ఎలాంటి ఒక మేనిఫెస్టోలో ఎలాంటి అంశం కూడా లేదని చెప్పేసి కొంచెం యువత ఇంతకుముందుకు వచ్చినటువంటి సర్వేలలో చెప్పినటువంటి పరిస్థితి. యువత ఎవరికి పట్టం కట్టబోతున్నారు అనేది కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది గురు.
అయితే కొన్ని చోట్ల ఇదివరకే అర్ధరాత్రి నుంచే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైందని అధికారులు పోలీసులు వెల్లడించారు కదా, దీనిపైన ఈసీ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది పోలింగ్ మధ్య తర్వాత?
అంటే పోలింగ్ ప్రక్రియకు సంబంధించి అంటే 7కి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కావాలి, దానికంటే ఒక గంట ముందే మాక్ పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కావాలి. దీనికి సంబంధించి ఈ టైమింగ్స్ని ఫాలో అవ్వకుండా ఈ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే వాళ్ళపైన ఖచ్చితంగా ప్రత్యేకంగా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే ఈసీ వికాస్ రాజ్ తెలిపిన పరిస్థితి. ఎందుకంటే నిన్న ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండి ఎలాంటి చర్యలకు పాల్పడినా కూడా వాళ్ళ యొక్క పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అంటే ఎన్నికలకు సంబంధించి ఎలాంటి అధికారులైనా కావచ్చు, వాళ్ళని సస్పెండ్ చేసిన పరిస్థితి కూడా ఏర్పడింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిపైన కూడా అదే నిఘా ఉండనుంది అన్నట్టు కూడా మనకు తెలుస్తుంది గురు.
Okay right, thank you Bhavitha.
మన హైదరాబాద్ నగరంలో మొత్తం 15 కాన్స్టిట్యున్సీలో కూడా మొత్తం మనకు పోలింగ్ అన్నది మన చాలా పీస్ఫుల్గా మొదలైనాయి. మేమందరం కూడా ప్రజలు కోరుతున్నది ఏంటంటే, ఇవాళ దయచేసి ఓటు వేయడానికి అందరం పోలింగ్ బూత్కి రండి, ఓటు వేయండి. ఈ డెమోక్రసీని అందరం కూడా పార్టిసిపేట్ చేయవలసిన కోరుతున్నాను. Thank you.
ప్రపంచంలోనే భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ఎంతో అద్భుతమైనటువంటి,
లైట్ ఆఫ్ చేయ బ్రదర్,
ఎంతో గౌరవమైనటువంటి, ఎంతో ప్రముఖమైనటువంటి వ్యవస్థ.
ఆఫ్ कर लो,
नहीं, अगेंस्ट अगेंस्ट आ जाएगा लाइट।
ऑफ कर, एलसीडी में ऑफ है भाई,
అనేక దేశాలతో పోల్చి చూసినట్టయితే మన దేశంలో ఎన్నికలు ఎంతో మరి గొప్పగా ఒక పండుగ జరుపుకుంటాము.
लाइट सिर्फ मिल रहा है अच्छा।
మరి ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర శాసనసభకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా మరి నేను కూడా నా యొక్క ఓటు మా కుటుంబ సభ్యులతో కలిసి వినియోగించుకోవడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారము మనకు ఓటు హక్కు అత్యంత విలువైనది, పవిత్రమైనటువంటి గొప్ప ఓటు. దీన్ని అందరం పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. మనం ఒకరిని విమర్శించే ముందు ఒక ప్రభుత్వాన్నో, ఒక ప్రజాప్రతినిధినో, ఒక ప్రభుత్వ విధానాన్నో విమర్శించే ముందు మనకు ఓటు హక్కు కూడా మరి అంతకంటే ముఖ్యమైనటువంటిది. ఓటు హక్కు వినియోగించుకోకుండా ఎవరిని విమర్శించేటువంటి బాధ్యత, హక్కు మనకు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి. అంతేకాకుండా నేను అన్ని వర్గాల ప్రజలను కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు అక్రమంగా సంపాదించినటువంటి లేక పెద్ద పెద్ద మరి వ్యాపారస్తులు కానీ, పెద్ద పెద్ద మరి డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు కానీ రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు డబ్బు ప్రభావము, అదేవిధంగా మద్యం ప్రభావముతో ఈరోజు ఓట్లను కొనాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ऑफ कर लो लाइट।
కాబట్టి ఏ ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బు ప్రలోభాన్ని కానీ మద్యం ప్రలోభానికి లొంగకుండా మరి 5 సంవత్సరాల మన భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది.
पीछे कर लो थोड़ा माइक यार, कैमरा, तो मैं कैमरा आगे ले जाऊंगा।
కాబట్టి ఆలోచించి మీకు నచ్చిన వ్యక్తికి, మంచి అభ్యర్థికి, మరి మీకు మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు, మన రాష్ట్ర భవిష్యత్తుకు మేలు జరిగేటువంటి వ్యక్తులకు మాత్రమే ఓటు వేయాల్సిందిగా నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతున్నాను. ఎవరం కూడా ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఓటు వేయండి. ఎలక్షన్ కమిషన్ కానీ ప్రభుత్వం కానీ మీకు అన్ని రకాలుగా అండగా నిలబడుతుంది. ఎవరు ఏమన్నా కూడా, ఎవరు బెదిరించినా కూడా మీరు ఏమాత్రం జంకకుండా ధైర్యంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను.
ఈరోజు తెలంగాణ ప్రజలు కూడా ఆ దిశలోనే తమ ఓటు హక్కు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటారని, చేసుకోవాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతా ఉన్నాను. సాధ్యమైనంత వరకు ఉదయమే మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోండి. మనం ఓటు వేసిన తర్వాతనే రోజువారీ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా నేను ఇంట్లో ఉన్నటువంటి మాతృమూర్తులను, మహిళలను, అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి ఇతర సభ్యులందరినీ కోరుతా ఉన్నాను. సమాజం అంతా కూడా స్పందించాలి. సమాజం అంతా కూడా ముందుకొచ్చి ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మీకున్నటువంటి ఓటు హక్కును